హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So ఇవాళ వీడియో వచ్చేసి జొన్న రొట్టె preparation అనమాట. చాలామందికి జొన్న రొట్టె ఎలా చేయాలా ఏంటి అనేది తెలియదు కదా. So YouTube videos last video పాత వీడియోస్లో నేను కొంచెం ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. సో అది చూశారు కొందరు, మా ఫ్రెండ్ వాళ్ళు అందుకు చూసి ఎలా చేయాలా ఏంటి వీడియో చేసి పెట్టు ప్రసు అన్నారు. సో తెలియని వాళ్ళు ఇంకా ఉంటారు కదా అనేసి జొన్న రొట్టె preparation అనేది ఫుల్ వీడియో డీటెయిల్గా అయితే నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో నవే డేస్ చాలామంది షుగరు, బీపీ ఇవన్నీ ట్రబుల్ అవుతూ ఉన్నారు కదా ఎక్కువ. సో మ్యాక్సిమం పీపుల్స్ ఇలా రాగి ఇడ్లీలు, జొన్న రొట్టెలు, వీటికి రాగి సంగటి, వీటికి ఇప్పుడు నవేడేస్ చిన్న చిన్నగా అలవాటు పడుతూ ఉన్నారు. సో అందువల్ల జొన్న రొట్టె చాలామందికి రాదు, ఎలా చేయాలో ఏంటి ఫస్ట్లో నాకు కూడా వచ్చేది కాదండి. ప్లస్ నేను నేర్చుకొని మరీ చేస్తున్నాను. ఎలా ఏంటి అనేది వీడియో చూసేయండి. వీడియోలోకి చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో కంటిన్యూషన్ చూసేయండి. సో ఇది jonna roti preparation. So ఇది 2 డేస్ బ్యాక్ అయితే నైట్ నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఎలా చేయాలో ఏంటి అనేది ఫుల్ డీటెయిల్గా అయితే ఈ వీడియోలో నేను జొన్న రొట్టెని చూపించాను. చాలామంది చూసిన వాళ్ళు మాకు రాదు ప్రెస్, మా ఫ్రెండ్ వాళ్ళు మ్యాక్సిమం అడిగారు అనమాట, ఎలా చేయాలా ఏంటి అనేది చేయి ప్రెస్ వీడియో అనేసి. సో అందువల్ల నేనైతే వీడియో చేశాను. సో చాలా యూజెస్ అయితే మనకు జొన్న రొట్టె వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు జొన్న రొట్టెని ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఈజీగా ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంది, మనకి ఒక్క రోటీ తిన్నా కూడా తొందరగా కడుపు నిండుతుంది అనమాట. సో చూసారు కదా, మెత్తగా ఉంటుందండి. చపాతీ కంటే జొన్న రొట్టె బెస్ట్ అని నేనంట, నా ఆప్షన్ అయితే గిన. మ్యాక్సిమం ఫస్ట్లో నేనైతే అసలు తినేదాన్ని కాదు, ఇప్పుడైతే మంచిగా అలవాటు చేసుకున్నాను. 2 డేస్కి ఒకసారన్నా ఖచ్చితంగా అయితే జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తామన్నమాట. మేమైతే చపాతీ తక్కువే కానీ జొన్న రొట్టె ఎక్కువే ఉంటుంది. మా వారు కూడా బాగా ఇష్టపడతారు, వాళ్ళకి అలవాటు కాబట్టి రోజు డైలీ చేసినా కూడా ఆయన తింటారనమాట జొన్న రొట్టె. మామూలుగా నైట్ మిగిలిపోయినా సరే మార్నింగ్ కూడా ఏదైనా కర్రీ చేస్తాం కదా బాక్సెస్లోకి, ఆ బాక్స్లోకి చేసిన కర్రీ ఈ రోటీ అయినా తినేసి ఆయన వెళ్తారండి. టిఫినే ఉండాల్సిన అవసరం లేదు జొన్న రొట్టె చేసిన రోజు అయితే గిన. ఆ విషయంలో అయితే గిన చాలా ఒప్పుకుంటాను మా వారిని నేను. సో ఇంకా ముందుగా అయితే గిన మనకి ఈ జొన్న రొట్టె అనేది చాలామంది అలవాటు ఉన్న వాళ్ళు అయితే గిన చల్లనీళ్ళతోనే జొన్న పిండిని కలిపేసి రొట్టె ప్రిపేర్ చేస్తారు. సో అలవాటు లేకుండా ఉంటుంది కదా, కొత్తగా నేర్చుకుంటారు కదా. ఫస్ట్లో నేను కూడా ఇలానే చేశానండి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు చల్లనీళ్ళతో చేయడం నేర్చుకుంటున్నాను. కానీ లేదు అంటే కనుక మ్యాక్సిమం హాట్ వాటరే పెట్టేసుకుంటాను అనమాట. హాట్ వాటరు మరీ ఎక్కువ కాకుండా మీడియంగా వేడి చేసుకోవాలి వాటర్ని. సో మనం జొన్నపిండి అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి జొన్నపిండిలోకి.
ఇంకా ఈ జొన్నల్లో కొంచెం క్రిస్పీనెస్ కోసం కొంచెం అయితే రైస్ యాడ్ చేస్తాను, మరీ ఎక్కువ కాదండి. ఒక 3 గ్లాసెస్ 4 గ్లాసెస్ జొన్నలు అయితే గిన ఒక హాఫ్ గ్లాస్ అలా రైస్ అయితే నేను యాడ్ చేస్తాను అనమాట. కొంచెం క్రిస్పీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది తినేటప్పుడు అనేసి. ఇది మా అత్తమ్మ వాళ్ళు అలా చేస్తారు. ప్లస్ ఎందుకని అడిగితే బాగుంటుంది, మనము అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ రొట్టె ఉంటుంది కదా, అదైతే కనుక పెనం మీద అలాగే పెడితే క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. అది మా వారికి చాలా ఇష్టము. సో క్రిస్పీనెస్ కోసం అనేసి బియ్యం అనేటి యాడ్ చేస్తారనమాట. అది మా అత్తమ్మ నాకు చెప్పింది. ఇంకా వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారో నేను కూడా అలాగే ఫాలో అవుతున్నానండి ఈ జొన్న రొట్టె preparation అయితే. మరీ ఎక్కువ ఏమి యాడ్ చేయను, కొంచెమే యాడ్ చేస్తాను. అవి కూడా అవసరం లేదనుకుంటే వద్దండి. సో ఇలా అయితే పిండి అంతా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం మరీ ఏమంటారు అనుగుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మనం కలిపితే సాఫ్ట్గా ఉండాలి బాల్ అనేది, అలా కలిపేసుకోవాలన్నమాట. మనం ఈ జొన్న పిండి అనేది ఎంత ఏమంటారు ఎంత కలిపితే అంత జిగుటగా వస్తుందన్నమాట. మనం జిగట వస్తే ఈ మ్యాక్సిమం జొన్న పిండి అనేది రొట్టె చేసేటప్పుడు ఇరగదనమాట, ఏమంటారు పరెలు వారదనమాట. సో అందువల్ల మనము మ్యాక్సిమం ఒక 10 to 15 minutes పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. మన ఇట్లా గోధుమ పిండి ఎలా కలుపుతాం సేమ్ అదే ప్రాసెస్లో, కాకపోతే మంచిగా కలపాలన్నమాట. కలపడం వల్ల మనకు అనేది జిగుట అనేది వస్తుంది అనమాట ఈ జొన్నల పిండి నుంచి. ఆ జిగట వల్ల మనం రొట్టె చేసేటప్పుడు ఇరగకోకుండా మంచిగా వస్తుంది. అలా ఇంకా ఇలా చేసిన తర్వాత జొన్న పిండి ఉంటుంది కదా, ఒట్టిపిండి, ఆ ఒట్టిపిండి మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని దీనిపైన చపాతీ చేస్తాం కదా దానిపైన ఒట్టిపిండి అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోవడం వల్ల మనకి జొన్న రొట్టె మనం ఇలా తట్టేటప్పుడు అది దానికి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. అందువల్ల మనం యాడ్ చేసుకోవాలి. మనం చేతులకు కూడా మధ్య మధ్యలో కొంచెం ఒట్టిపిండిని రాసుకుంటూ ఉండాలన్నమాట, స్టిక్ అవ్వకోకుండా ఉంటుంది. ఇట్లా మీ మధ్య మధ్యలో ఒట్టిపిండితో అద్దుకొని చేసుకుంటూ ఉండాలి. ఇంకా అంచులమ్మటి ఉంది కదా, అంచులమ్మటి కొంచెం నెర్రలు నెర్రలు వస్తుంది కదా, అవనేటి అడ్జస్ట్ చేసుకుంటూ చేత్తో అనేస్తే ఈజీగా అయిపోతుందండి. ఈజీగా ప్రెస్ అయిపోతుంది అనమాట. మనం చపాతీలా గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఉండదండి. ఆటోమేటిక్గా మనం చేత్తో ప్రెస్ కూడా ఎక్కువ అవసరం లేదు. నార్మల్గా చేస్తే అదే ఎలా ఎంత మంచిగా సాగిపోతుందంటే చేస్తుంటే ఇంకా చేయాలనిపిస్తుంది అనమాట. నాకైతే ఇలా చేసేటప్పుడు చాలా ఇష్టంగా చేస్తాను నేను ఈ జొన్న రొట్టెలు అయితే కానీ ఈ మధ్య అది చేస్తుంటే ఇంకా బాగా మంచిగా పతలాగా వస్తుందన్నమాట. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే ఇంకా కొంచెం చాలా పతలాగా చేస్తారు, వాళ్ళైతే ఇంకా పెద్దవి చేస్తారనమాట. వాళ్ళు బండ పైన చేస్తారు. సో నాకైతే ఇవి బండ ఇలాంటివి అవైలబుల్ లేవు కాబట్టి ఇట్లా పెట్టి మీద ఇది చెక్కని పెట్టేసుకొని చెక్క మీద అయితే చేసుకుంటాను. మేమిద్దరమే అనేసి చేస్తాను. చూసారు కదా, ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం ఒట్టిపిండి అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి కింద. సో రొట్టె వేసిన తర్వాత పెనం పైన, పెనం అయితే మంచిగా వేడి మీద ఉండాలండి, బాగా ఏడెక్కాలి. స్లో ఫ్లేమ్ పెట్టేసి పెడితే మనకి రొట్టె అనేది కాలదు. ప్లస్ పైన ఇదంతా ఏమంటారు నెరలు నెరలు వస్తుందన్నమాట. రొట్టె వేసిన తర్వాత వాటరు స్ప్రింకిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఒట్టిపిండి కదా, మనకి అది ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేయడం వల్ల మొత్తం అంతా ఈవెన్గా ఉడుకుతుంది అనమాట పిండి అనేది. సో ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకోవడమే అనమాట. చాలా ఈజీగా ఎంత మంచిగా పొంగుతాయండి ఇవి కూడా. మన చపాతీ పూరీలు ఎలా పొంగుతాయో అలాగే పొంగుతాయి అనమాట. కానీ రొట్టె చేసే పెనం అనేది ఐరన్ ఉంటుందన్నమాట. నా ఐరన్ పెనం వచ్చేసి మా బాబు పుట్టిన తర్వాత ఆయనకు పొగ వేయడానికి అది యూజ్ చేసేసాను, అది పోయిందనమాట. ఈసారి ఊరు వెళ్తే తెచ్చుకోవాలి అనుకుంటాను, కానీ ఊరు వెళ్ళినప్పుడు గుర్తే ఉండదండి. ఇంకా పాడైపోయిన దోశ పెనం ఉంటే మ్యాక్సిమం దాంతోనే చేస్తున్నాను ఇప్పుడైతే నేను ప్రజెంటు. దాని మీద వస్తున్నాయి కానీ కొంచెం పొంగడం లేదనమాట. అదైతే గిన ఐరన్ కదా, చాలా మంచిగా వస్తాయండి, తొందరగా హీట్ అవుతుంది, ప్లస్ తొందరగా మంచిగా ఉంటుందన్నమాట, ఈజీగా అయిపోతుంది అదైతే గిన. సో ఇలా చేత్తో వాటర్ లేదు కొందరికి స్టార్టింగ్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా క్లాత్ తీసుకొని క్లాత్తో కూడా మనం అంతా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ అయితే నేను ఇలా క్లాత్తోనే తీసుకొని నేను కూడా క్లాత్తోనే చేసాను. ఇప్పుడు ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి చేత్తో కొన్ని వాటర్ చల్లేసుకుంటూ ఉంటాను. సో ఇలా చేయడం చాలా ఈజీ అండి. అందరూ కష్టము, జొన్న రొట్టె రాదు అనుకుంటారు. అంటే నేర్చుకోవడం రాని వాళ్ళకి ఏదైనా కానీ నేర్చుకునేటప్పుడు కష్టంగానే ఉంటుంది. ప్లస్ నేను చేసేటప్పుడు కూడా అలాగే ఇబ్బంది పడా. ఫస్ట్ చల్ల వాటర్తో చేసేదాన్ని అనమాట. అప్పుడు వచ్చేవి కాదు, ఇరిగిపోయేది. తీసి పెనం మీద వేసేటప్పుడు ఇరిగిపోయేటాను అనమాట. ఇంకా అప్పుడు ఇట్లా వేడి నీళ్ళు పెట్టి చేసుకో వస్తుంది అని చెప్పింది అనమాట మా అత్తమ్మ వాళ్ళు. వాళ్ళు చేస్తారు ఎక్కువ, వాళ్ళు రోజు డైలీ వన్ టైం అన్నా ఈ జొన్న రొట్టె ఉండాలండి వాళ్ళకి, నైట్ ఆర్ మార్నింగ్ ఖచ్చితంగా. సో ఇలా హాట్ వాటర్ పెట్టి చేసుకుంటుండు. ఇంకా మేమిద్దరమే కాబట్టి ఒక 3-4 చేస్తానండి. పాప పెద్దగా తింటే ఒక హాఫ్ తింటుంది అనమాట, అంతే. ఒక 4 చేస్తాను. ఇంకా దాంట్లోకి ఏదైనా ఫ్రై కానీ పప్పు కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ దీంట్లోకి జొన్న రొట్టెలోకి. ఆ పప్పు అది కూడా పప్పు కూడా ఎలా ఉండాలంటే వాటర్ వాటర్ కంటెంట్ ఉండాలన్నమాట. అప్పుడు ఇవన్నీ ముక్కలు ముక్కలుగా చేసుకొని ఆ పప్పు వేసుకొని కలుపుకొని తింటారనమాట మా ఆయన వాళ్ళు. వాళ్ళకి అలా అలవాటు. నేనైతే కనుక ఫ్రై ఇలా చేసినప్పుడు మామూలు చపాతీలా తింటాను. టేస్ట్ అయితే తీయగా చాలా బాగుంటుందండి. మనకి ఈజీగా డైజెషన్ అయిపోతుంది, ప్లస్ ఫైబర్ కంటెంట్ ఉంది. వెయిట్ లాస్లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు ఈ జొన్న రొట్టెని. అలాగే లో కొలెస్ట్రాల్, ఏమి ఆయిల్ కానీ ఇలా ఏమి ఉండదు. సో చాలా మంచిదండి జొన్న రొట్టె.
మన డైట్లో ఇప్పుడు డయాబెటీ అదే షుగరు బీపీ ఉన్న వాళ్ళు కూడా జొన్న రొట్టె తింటే కంట్రోల్లోకి వస్తుంది అనమాట. చాలామంది ఇప్పుడు తింటున్నారు. నేను చూసినంత వరకు చాలామంది జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇదేనండి ఇవాళ వీడియో. నేను ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఎలా చేయాలి ఏంటి చూశారు కదా. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సో మరిన్ని వీడియోస్ని మీకు అప్లోడ్ చేస్తాను. అంతవరకు బై బై, టేక్ కేర్. ఆ రోజు అయితే కనుక పాలకూర పప్పు ఉంది మార్నింగ్ది, ఇంకా కొన్ని ఎగ్స్ బాయిల్ చేసినాను, అది కొంచెం కర్రీలా చేసినాండి. ఇదేనండి ఇవాళ వీడియో. బాయ్.